ప్రతి ఒక్క టెంపుల్కి ఒక హిస్టరీ ఉంటుంది. గుడికి అంటే గుడికి సంబంధించిన మన పూర్వీకులు ఏదో ఒక చరిత్ర చెప్పనే చెప్తారు. నేను చెప్పబోయే ఆంజనేయ స్వామి టెంపుల్ గురించి మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. యాక్చువల్లీ మేము ఉండేది ముల్బాగల్, కోలార్, కర్ణాటకలో మేము ఉంటున్నాం. ఈ ముల్బాగల్కి దగ్గరగా ఉండే ఒక ఆలయం ఆంజనేయ స్వామిది. దీనికి సంబంధించిన ప్రత్యేకత, దాని యొక్క విశిష్టత, దాని యొక్క చరిత్ర మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. యాక్చువల్లీ దీని యొక్క ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్ అంటే ఏదైతే ఆంజనేయ స్వామి దేవాలయం ఉన్నదో అది 14వ శతాబ్దంలో లాంటిది. ఈ 14వ శతాబ్దంలో మన పూర్వీకులు నిర్మించబడిందని చెప్పుకొచ్చారు. ఇది విజయనగర కాలంలోడిది అంట. అయితే ఈ ఆలయం ఎన్ని సంవత్సరాల క్రితంలోడిది తెలుసా? 5000 సంవత్సరాల క్రితందంట. వామ్మో, 5000 ఇయర్స్లోడిదంట అండి. అది కూడా ఎవరు స్థాపించారో తెలిస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఎవరో కాదు, మహాభారతంలో యుద్ధం చేసిన అర్జునుడే ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని స్థాపించారంట. అయితే ఈ ముల్బాగల్ ఆంజనేయ స్వామి ఆలయం అర్జునుడి ప్రతిష్టత అని అందరూ చెప్పుకుంటున్నారు. స్థానిక కథనం ప్రకారం మహాభారత యుద్ధం తర్వాత అర్జునుడు ఈ ఆలయాన్ని స్థాపించాడంట. అది కూడా ఎందుకంటే యుద్ధంలో తన రథాన్ని కట్టిన జెండాపై ఉన్న హనుమంతుడి శక్తిని గుర్తించిన అర్జునుడు ముల్బాగల్లో అటుగా వెళ్తూ ఉన్నాడు. అటుగా వెళ్తున్న ముల్బాగల్లో ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడంట. ఈ విగ్రహం నల్ల గ్రానైట్ రాయితో చెక్కబడిందని చెప్పుకుంటున్నారు. ఈ వీరాంజనేయ స్వామి విగ్రహం ఎంత అడుగులుందో తెలుసా అండి? 12 అడుగుల పొడవు కలిగి ఉంది. వామ్మో, అస్సలే ఆంజనేయ స్వామి ఎంత శక్తివంతుడో అందరికీ తెలుసు. అది కూడా రామదూత అయిన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మహాభారతం యుద్ధంలో గెలిచిన, మహాభారతం యుద్ధంలో చేసిన అర్జునుడు ప్రతిష్ఠించాడంటే దీనికి ఎంత ప్రత్యేకత ఉందో మీరు కూడా తెలుసుకోవాల్సిందే ఖచ్చితంగా. అయితే ఈ వీరాంజనేయ స్వామి మీరు ఎప్పుడైనా కోలార్కి, కర్ణాటక కోలార్ నుండి అటుగా ములుబాగల్కి వెళ్తూ ఉంటే ఖచ్చితంగా ఈ వీరాంజనేయ స్వామి దేవాలయాన్ని దర్శించుకోండి. ఇంకొక విషయం అండి, ఆంజనేయ స్వామి టెంపుల్స్ ఏవైతే మనకు నియర్ బై ప్లేసెస్ ఏవైతే ఉంటాయో ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తమ కోరికల్ని చెప్పుకుంటారు. కొంతమందికి నెరవేరుతాయి, కొంతమందికి నెరవేరవు. అయితే వీటిల్లో ఒక శ్లోకాన్ని మీకు చెప్పబోతున్నాను. ఈ శ్లోకాన్ని చదువుతూ 108 సార్లు ప్రదక్షిణ చేస్తే, అది కూడా పేపర్ మీదనో అట్లా ఇట్లా కాదండి, కుదిరితే పూలతోనూ లేకపోతే ఒక్కరితోనే ఈ శ్లోకాన్ని చదువుతూ ఆంజనేయ స్వామి టెంపుల్ చుట్టూ ఒక 108 సార్లు ప్రదక్షిణం చేస్తే ఖచ్చితంగా కోరిక అనేది నెరవేరుతుందని మన పూర్వీకులు చెప్తున్నారు. ఏంటంటే ఆ శ్లోకం: ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కం ప్రభం శాంతం ఆంజనేయం నమాహం వహం అని ఈ శ్లోకాన్ని 108 సార్లు ఆంజనేయ స్వామి గుడి చుట్టూ తిరుగుతూ కరెక్ట్గా విగ్రహం ముందర ఆపి ఖాళీ డబ్బా ఒకటి ఎత్తుకొని పోయి దాంట్లో ఒక్కొక్కటి వేసుకుంటూ ఒక్కొక్క విగ్రహం ముందర ఈ శ్లోకాన్ని చదివితే, అది కూడా 108 సార్లు చదివితే మన కోరికలు అనేవి నెరవేరుతాయని చెప్పి చెబుతున్నారు.
ఏంటంటే ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభావం శాంతం ఆంజనేయం నమాహం వహం అని ఈ శ్లోకాన్ని ఆంజనేయ స్వామి ముందర నిలబడి ఒక్కొక్క ఒక్కని వేస్తే 108 సార్లు పూర్తి అవనిచ్చి ఆ 108 ఒక్కల్ని మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకెళ్ళిపోవాలి. ఖచ్చితంగా ఈ కోరిక అనేది నెరవేరుతుందని మన పెద్దలు చెబుతున్నారు. అయినా ఇంత చరిత్ర ఉంది కదా, ప్రతి ఒక్క టెంపుల్కి ఒక విశిష్టత అనేది ఉంటుంది. Thank you. Subscribe చేసుకోండి.